Ktv NEWS కి స్వాగతం. పులివెందుల నియోజకవర్గంలో వైసీపీకి పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. జగన్ రెడ్డి అడ్డాలో మైనార్టీలు సైకిల్ ఎక్కారు. వేంపల్లి మండల కేంద్రానికి చెందిన రెండు వందల మైనార్టీ కుటుంబాలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సమక్షంలో తెలుగుదేశంలో చేరి పసుపు కండువా కప్పుకున్నాయి. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి మాట్లాడారు. వేంపల్లి అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ప్రజాస్వామ్యంపై సతీష్ రెడ్డి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని మండిపడ్డారు. వేంపల్లిలో రిగ్గుకు పాల్పడాలని సతీష్ రెడ్డి కుటుంబ సభ్యులు చూస్తే ధైర్యంగా అడ్డుకున్న చరిత్ర టీడీపీ కార్యకర్తలదన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు చేసే వరకు తగ్గేదే లేదంటూ బల్లగుద్ది చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయమే తమ లక్ష్యంగా పనిచేస్తామన్నారు. కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీలో చేరిన వారిలో పెద్ద ఎత్తున ముస్లిం మహిళలు ఉండడం తెలుగుదేశం పార్టీకి పెద్దదవుతున్న ఆదరణకు కారణమని బీటెక్ రవి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మున్నిరెడ్డి, మైనార్టీ నేత షబ్బీర్, బాలస్వామిరెడ్డి, జగన్నాథరెడ్డి, పట్టణ అధ్యక్షులు వేమకుమార్, చింతలమడుగుపల్లి సొసైటీ చైర్మన్ రామనుజరెడ్డి, డాకా రమేష్, మడక శ్రీను, జబీవుల్లా తదితరులు ఉన్నారు.
ఇప్పుడు హబీబ్ या వైఎస్.
ఓకే, అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు వేంపల్లె పట్టణంలో ఉన్నాం.
సైలెన్స్. మైక్లో చెప్పు, సైలెన్స్ అని.
ఈ ఈ చేరికలు ఇవన్నీ కూడా చూడండి. అసలు పులివెందుల్లో దాదాపు ఐదు వందల కుటుంబాలు, ముస్లిం కుటుంబాలు అన్నీ కూడా, అంటే గౌస్ తర్వాత ఇస్మాయిల్ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ బంధువులు, తర్వాత వాళ్ళ అనుచరులు అంతా కూడా దాదాపు ఈరోజు బ్రహ్మాండమైన అరేంజ్మెంట్లు అన్నీ చేసి ఒక ఐదు వందల కుటుంబాలు పార్టీలో చేరడం జరిగింది. గతంలో కూడా మొన్న జరిగిన ఎలక్షన్స్ లో కూడా ఈ ప్రాంతానికి చెందిన బూతుల్లో ఆ, వచ్చేసి దాదాపు వైఎస్ఆర్కే మంచి మెజారిటీ వచ్చింది. ఈ స్థానిక సంస్థలు, ఈ తర్వాత పంచాయతీ ఎన్నికలు, ఇవన్నీ వీటిలో దృష్టిలో పెట్టుకుని ఇందులో భాగంగా అందరినీ అంటే ఎవరైతే బలంగా ఉండి అటువైపు ఉండి వాళ్ళ వాళ్ళు మంచి వాళ్ళు అయిన వాళ్ళను మా వాళ్ళంతా కన్సల్ట్ కావడం, వాళ్ళంతా కూడా పార్టీలోకి చేరడం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంత మంచి వాతావరణంలో జరిగింది. తర్వాత ఇక్కడ ఎవరైతే వాళ్ళు చేరారో ఆ పా ఆ సందుల్లో కొన్ని చిన్న చిన్న డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా అవన్నీ చేస్తాం. టోటల్గా ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఏదైతే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ వాళ్ళంతా కోరుకుంటున్నారో, ఈసారి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో సర్పంచ్ కానుంచి, ఎంపీటీసీ కానుంచి, జెడ్పీటీసీ కానుంచి, వార్డు మెంబర్ కానుంచి ప్రతి చిన్న పదవి అయినా కూడా తెలుగుదేశం పార్టీకే రావాలి, తెలుగుదేశం పార్టీ వాళ్ళే అందులో గెలవాలని ఏకైక కృత నిశ్చయంతో ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ క్షణం రానే వస్తా ఉంది. తప్పకుండా మా కార్యకర్తలను అందరినీ కూడా వాళ్ళు ఏ పదవి వాళ్ళ అర్హతను బట్టి కోరుకుంటారో ఆ పదవిలో గెలిపించేందుకు మేము మా టీం సాయశక్తులా ప్రయత్నించి ఇందులో నూటికి వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాబోతున్నాం. ఓకే, అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు వేంపల్లె పట్టణంలో ఉన్నాం.
సైలెన్స్, మైక్లో చెప్పు సైలెన్స్ అని.
ఈ ఈ చేరికలు ఇవన్నీ కూడా చూడండి. అసలు పులివెందుల్లో దాదాపు ఐదు వందల కుటుంబాలు, ముస్లిం కుటుంబాలు అన్నీ కూడా, అంటే గౌస్ తర్వాత ఇస్మాయిల్ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ బంధువులు, తర్వాత వాళ్ళ అనుచరులు అంతా కూడా దాదాపు ఈరోజు బ్రహ్మాండమైన అరేంజ్మెంట్లు అన్నీ చేసి ఒక ఐదు వందల కుటుంబాలు పార్టీలో చేరడం జరిగింది. గతంలో కూడా మొన్న జరిగిన ఎలక్షన్స్ లో కూడా ఈ ప్రాంతానికి చెందిన బూతుల్లో వచ్చేసి దాదాపు వైఎస్ఆర్కే మంచి మెజారిటీ వచ్చింది. ఈ స్థానిక సంస్థలు, ఈ తర్వాత పంచాయతీ ఎన్నికలు, ఇవన్నీ వీటిలో దృష్టిలో పెట్టుకుని ఇందులో భాగంగా అందరినీ అంటే ఎవరైతే బలంగా ఉండి అటువైపు ఉండి వాళ్ళ వాళ్ళు మంచి వాళ్ళు అయిన వాళ్ళను మా వాళ్ళంతా కన్సల్ట్ కావడం, వాళ్ళంతా కూడా పార్టీలోకి చేరడం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంత మంచి వాతావరణంలో జరిగింది. తర్వాత ఇక్కడ ఎవరైతే వాళ్ళు చేరారో ఆ పా ఆ సందుల్లో కొన్ని చిన్న చిన్న డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా అవన్నీ చేస్తాం. టోటల్గా ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఏదైతే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ వాళ్ళంతా కోరుకుంటున్నారో, ఈసారి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో సర్పంచ్ కానుంచి, ఎంపీటీసీ కానుంచి, జెడ్పీటీసీ కానుంచి, వార్డు మెంబర్ కానుంచి ప్రతి చిన్న పదవి అయినా కూడా తెలుగుదేశం పార్టీకే రావాలి, తెలుగుదేశం పార్టీ వాళ్ళే అందులో గెలవాలని ఏకైక కృత నిశ్చయంతో ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ క్షణం రానే వస్తా ఉంది. తప్పకుండా మా కార్యకర్తలను అందరినీ కూడా వాళ్ళు ఏ పదవి వాళ్ళ అర్హతను బట్టి కోరుకుంటారో ఆ పదవిలో గెలిపించేందుకు మేము మా టీం సాయశక్తులా ప్రయత్నించి ఇందులో నూటికి వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాబోతున్నాం. ఈ ఏరియాలో ఉండే పిల్లలు వాళ్ళంతా కూడా భయపడి అంతా కూడా వేంపల్లి అంతా ఇడ్చి కూడా బయట ఉండే పరిస్థితి. ఈ సమస్యను మా షబీర్ గాని మున్రెడ్డి గాని వీళ్ళంతా మా మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేనే స్వయంగా వచ్చి మసీద్ దగ్గరకు వచ్చి, అయ్యా మీకు సంబంధం లేకుండా ఉన్న వాళ్ళు ఎవరు భయపడద్దు, రేపే మీరంతా కూడా మీ ఇళ్ళకి రండి, మేము కావాల్సిందే ఇక్కడ లోకల్ గా ఉండే సిఐ గారితో కానీ అప్పట్లో ఉన్న ఎస్పీ గారితో కానీ మాట్లాడతామని తర్వాత ప్రెస్ ద్వారా కూడా చెప్పడం, ఆ సమస్యను పరిష్కరించడం. దానికి ముఖ్యంగా మన సిఐ గారు నరసింహులు సార్ కానీ అప్పట్లో ఉండే అశోక్ కుమార్ సార్ కానీ తర్వాత చాలా బాగా సహకరించి అవతల రోజు మీరు వచ్చారు, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఆ రోజు మేము ఇచ్చిన మాట ప్రకారం చూసుకోవాల్సింది ఏదైతే చెప్పామో అది కూడా చేయాల్సి వచ్చింది. తర్వాత ఇందాక పకీర్పల్లి కానీ చింతరాంపల్లిలో ఈ డ్రైనేజ్ వ్యవస్థ రోడ్లు చాలా అస్తవ్యస్తంగా తయారై ఉన్నాయి. ఒకసారి మీరు కూడా వచ్చి విజిట్ చేసి ఆ కార్యక్రమం ఆ కార్యక్రమం కనుక మనం పూర్తి చేయగలిగితే ఇక్కడికి వచ్చిన మీరంతా కూడా చాలా సంతోషపడతారని చెప్పడం, తప్పకుండా రేపు కానీ ఎల్లుండి కానీ నాగభూషణ్ రెడ్డిని పిలుచుకొని సాయంత్రం పూట వచ్చి అన్ని చూసి వాటికి ఏమేం ఎస్టిమేట్లు వేయాలి, ఎంత అవుతుంది అదంతా బడ్జెట్ అయ్యి అంతా చూసుకొని తప్పకుండా ఆ పనులు కూడా ప్రారంభించి మీకు ఆ డ్రైనేజ్ ఆ సమస్య లేకుండా తీర్చే బాధ్యత తప్పకుండా మేమందరం కూడా తీసుకుంటామని ఈ సభాముఖంగా చెప్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి మా తెలంగాణ వలి కానీ తర్వాత పులివెందుల రమ్తుల్లా కానీ నిద్రపోకుండా రెండు మూడు రోజుల నుంచి నాకు కూడా ఫోన్లు చేసి చాలా ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైన దానికి తర్వాత వీళ్ళందరూ కూడా బాగా కష్టపడినారు. ఆ తర్వాత అంతకుముందు మన సమ్మర్ లో చూసాం, ఇక్కడ రాజీవ్ నగర్ కాలనీలో రెండు బోర్లు, ఇంకో చోట రెండు బోర్లు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది కూడా ఓ పదహైదు రోజులు ఇరవై రోజులు అయినాక బోర్లు ఎండిపోయే పరిస్థితి కూడా వచ్చింది. అందుకే మన ముఖ్యమంత్రి గారు సరే డిసెంబర్ మూడో వారంలో మన పులివెందులకు వస్తున్నారు. ఆయన వచ్చే కార్యక్రమం కూడా మొత్తం ఏడు మండలాల్లో తాగునీటి సమస్య లేకుండా అదంతా కూడా మేము ఏర్పాటు చేశాం. ముఖ్యంగా వేంపల్లి, చక్రాయపేట ఈ రెండు మండలాలు కూడా మిగతాదంతా కూడా పని అయిపోయింది.